Welcome to Stv news. Warangal జిల్లా మార్కండేయ మహర్షి జయంతి మహోత్సవ వేడుకలు. శ్రీ భక్త మార్కండేయ మహర్షి జయంతి మహోత్సవ వేడుకలు వరంగల్లో ఘనంగా జరిగాయి. వరంగల్ కొత్తవాడలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో మార్కండేయ జయంతి పురస్కరించుకొని స్వామివారికి ఉదయం అభిషేకాలు, ప్రత్యేక పూజలు, మహాహోమము జరిపి మహాన్నప్రసాద వితరణ నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు.
మహర్షికి జై బోలో భక్త మార్కండేయ భగవానికి జై, బోలో భక్త మార్కండేయ భగవానికి
శంకర్ మహారాజ్ కి, పవన సుత హనుమాన్ కి.
శ్రీ భక్త మార్కండేయ దేవాలయం పద్మనగర్ కొత్తవాడ వరంగల్ ఆధ్వర్యంలో వరంగల్ నందు ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీ భక్త మార్కండేయ జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని
జై బోలో మార్కండేయ మహారాజ్ కి జై, బోలో మార్కండేయ మహారాజ్ కి జై, బోలో మార్కండేయ మహారాజ్ కి
జై బోలో భక్త మార్కండే భగవాన్ కి జై, బోలో భక్త మార్కండే భగవాన్ కి జై, బోలో గాయత్రి మాతా కి జై, బోలో గాయత్రి మాతా కి రాజరాజేశ్వర భగవాన్ కి జై శ్రీరామ్.
ప్రత్యేకంగా నిర్వహించేది శ్రీ భక్త మార్కండేయ స్వామి యొక్క జయంతి ఉత్సవం. ఈ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులలో చాలా ఉన్నతమైనటువంటి ప్రతిభ కనబర్చిన వారిని సన్మానించి, అదేవిధంగా దేవాలయంలో ఉదయాన్నే ప్రాభత కాలం నందు స్వామివారికి దివ్యమైనటువంటి అభిషేకాలను చేసి, అదేవిధంగా భక్తులందరి చేత ఆ స్వామివారి యొక్క మహాయజ్ఞాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఈ యజ్ఞ ప్రసాదాన్ని, మహా అన్న ప్రసాదాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా, పట్టణ ప్రజలందరికీ కూడా అందించడం జరుగుతుంది. శ్రీ భక్త మార్కండేయ దేవాలయం అనునిత్యం ధూపదీప నైవేద్యాలతో ప్రతిరోజు కూడా పంచామృత అభిషేకాలతో చక్కగా వర్ధిల్లి అక్కడ ఉన్నటువంటి ఆ స్వామివారు నర్మదా నది నుండి సాక్షాత్ స్వయంగా తీసుకొచ్చిన ప్రతిష్ఠించడం జరిగింది. దీనిని 110 సంవత్సరాల వయసు ఉన్నటువంటి స్వామీజీ దీన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. నాటి నుండి నేటి వరకు ఆ స్వామివారిని కొలిచిన వారికి కొంగు బంగారమై అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కాపాడుతున్నాడు. జై బోలో భక్త మార్కండేయ భగవానికి.